శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో వెంచర్స్, రియల్ ఎస్టేట్ వాళ్ళకి నా సలహాలు. ఎందుకంటే కొన్ని వెంచర్స్ వేసేటప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి పెద్ద తప్పిదం అంటే ఒకటే, వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, వాళ్ళనే కాదు ఎవరైనా సరే, ఏ వ్యాపారం చేసేటువంటి వాళ్ళైనా సరే ఆలోచించేది ఏంటంటే లాభమా నష్టమా రెండే ఆలోచిస్తారు. అంటే అది వ్యాపారానికి ఉండాల్సినటువంటి లక్షణం. కానీ ఒక గృహ నిర్మాణానికి సంబంధించి లేదు, ఒక ఫ్యాక్టరీకి సంబంధించి లేదు, ఒక కొన్ని ఎకరాలని స్థలాలుగా విభజించేటప్పుడు అంటే సెంటు ఒక సెంటుగా, రెండు సెంట్లుగా, మూడు, నాలుగు, ఐదు లేదా పది సెంట్లు, పది సెంట్లు స్థలాలు అంటే రకరకాల వెంచర్సు. చిన్న రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు. రియల్ ఎస్టేట్ అంటే మరలా వాళ్ళే సొంతగా పొలాలను కొని వెంచర్స్ వేసేటువంటి వాళ్ళు, లేదంటే బిల్డర్స్ స్థలాల్ని డెవలప్మెంట్ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ రకరకాలుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వెంచర్స్ వేసేటువంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్పేటువంటి సలహా ఏమిటంటే, నేటి కాలమాన పరిస్థితుల్లో జనం పెరిగిపోవటం వలన అందరూ కూడా అపార్ట్మెంట్స్కి సంబంధించి అపార్ట్మెంట్లు ఎక్కువ తీసుకుంటున్నారు, కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే ఇండివిజువల్గా స్థలం కొని హౌస్ కట్టాలి అనుకుంటే చాలా ఖర్చు అవుతుంది కాబట్టి చాలామంది కూడా అపార్ట్మెంట్స్ మూవ్ అవుతున్నారు. అది పక్కన పెడితే, ఇండివిజువల్గా మనం ఒక స్థలం తీసుకొని ఒక గృహ నిర్మాణం మనం చేసుకోవాలి అనేటువంటి వాళ్ళకి ఈ వెంచర్స్ వేసేటువంటి వాళ్ళు పాటించాల్సినటువంటి Vastu Shastra ప్రకారం స్థలాన్ని ఏ విధంగా ఎన్నుకోవాలి అనేటువంటి తెలుసుకోవాలి. మరలా వెంచర్ వేసిన తరువాత రోడ్లు ఏ విధంగా వేయాలి అంటే, మీరు స్థలాలు డివైడ్ చేసిన తర్వాత వదిలేటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లు స్థలానికి వీధి పోటు కాకూడదు. అంటే మనం గత వీడియోలో చెప్పుకున్నట్లుగానే అన్ని వీధి పోట్లు మంచివి కాదు, అలా అని అన్ని వీధి పోట్లు కూడా చెడ్డవి కూడా కాదు. కొన్ని వీధి పోట్లు మంచివి ఉన్నాయి, కొన్ని వీధి పోట్లు చెడ్డవి కూడా ఉన్నాయి. అంటే మీరు స్థలాలు వేసిన తరువాత రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లు కూడా స్థలాలకి మంచి వీధి పోటుగా చూసుకొని వేయాలి. ఇది ప్రప్రథమంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము. తర్వాత వెంచర్ వేసేటప్పుడు ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఇది ఒక పది ఎకరాల స్థలం అనుకోండి.
లేదు ఒక ఐదు ఎకరాల స్థలం అనుకోండి, లేదు ఎకరం స్థలమైనా అనుకోండి, మీకు అర్థమవడం కోసం చెప్తున్నాను. ఇది వెంచర్ స్థలం మీరు కొనుగోలు చేయాలి. ఇంకా ఫ్లాట్స్ వేయాల స్థలాన్ని ఎంచుకోవాలి. ఏ విధంగా ఎంచుకోవాలి? తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం, ఎనిమిది దిక్కులకు సంబంధించి ఒక స్థలం అంటే పొలం కావచ్చు, లేదంటే ఖాళీ స్థలం, ఎక్కడైనా సరే మీరు వెంచర్ వేయాలనుకుంటున్నప్పుడు ఒక స్థలాన్ని మీరు తీసుకోవాలనుకుంటున్నప్పుడు తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం మరలా ఉత్తర ఈశాన్యం పెరిగేటువంటి స్థలాన్ని ఎంచుకోవాలి. అంతేకాని ఆగ్నేయం పెరిగిన స్థలం కానీ, నైరుతి పెరిగిన స్థలం కానీ, వాయువ్యం పెరిగిన స్థలం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎంచుకోకూడదు. ఒకవేళ మీరు అలాంటి స్థలాలు, కొంతమంది ఏం చేస్తారంటే స్థలాన్ని ఎంచుకుంటారు, ఈశాన్యం కూడా పెరుగుతుంది, అట్లాగే నైరుతి పెరుగుతుంది, ఆగ్నేయం కూడా పెరుగుతుంది. అంటే ఒక ఉచ్చమైనటువంటి స్థానం పెరిగితే ఇబ్బంది లేదు, కానీ రెండు నీచమైన స్థానాలు పెరగడానికి అవకాశం ఉంటుంది కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఒక నీచమైన స్థానం పెరగడానికి అవకాశం ఉంటుంది. అలా ఉందనుకోండి, కట్టడి చేయండి, తెంపు చేయండి, దాన్ని తెంపు చేసి ఇంకొక విధంగా వాడుకోండి. ఆ విధంగా కూడా స్థలాన్ని మీరు ఎంచుకోవాలి. అంటే ఇప్పుడు ఈ వెంచర్కి సంబంధించి తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం పెరిగింది, ఇది తీసుకోవచ్చు. అలా కాకుండా ఇలా ఆగ్నేయం పెరిగిందనుకోండి, ఆగ్నేయం పెరిగినప్పుడు ఇలాంటి స్థలాలని వెంచర్ వేసేటువంటి వాళ్ళు తీసుకున్నా కూడా Vastu Shastra ప్రకారం మార్పులు చేర్పులు చేసుకోవాలి. తర్వాత మరలా వస్తే ఇక్కడ ఇలా నైరుతి పెరిగిందనుకోండి, ఇది కూడా చాలా డేంజర్. ఆగ్నేయం పెరిగినా డేంజరే, నైరుతి పెరిగినా కూడా డేంజర్. తర్వాత వచ్చేసి వాయువ్యం పెరిగిందనుకోండి, ఇలా వాయువ్యం పెరిగినా కూడా ఎఫెక్టెడే. అంటే ఏమవుతుందంటే, ఒకవేళ మీ మాటలు మేము వింటే స్థలాన్ని మేము కొన్ని లక్షలు కొన్ని కోట్ల రూపాయలు పెట్టుకున్నటువంటి స్థలాన్ని వదులుకోవాల్సి వస్తుంది అని మీరు అనొచ్చు. కానీ శాస్త్రం, Vastu Shastra స్థలాన్ని వదులుకోమని చెప్పదు, స్థలాన్ని మార్చుకోమని చెప్తుంది. Vastu Shastra ఏ శాస్త్రమైనా సరే వదులుకోమని చెప్పదు, స్థలాన్ని మార్చుకోమని చెప్తుంది. ఏ విధంగా మార్చుకోమని చెప్తుంది? Vastu Shastra ప్రకారం మార్చుకోమని చెప్తుంది. అంటే ఈ విధంగా కనుక మీకు ఈశాన్యం పెరిగితే సుభిక్షం అన్ని విధాలా కూడా. అంటే నేటి కాలమాన పరిస్థితుల్లో ఎవరు స్థలం కొనాల అన్నా కూడా, అంటే పెద్దవాళ్ళు, విషయం తెలియనటువంటి వాళ్ళు గుడ్డిగా తీసుకోవచ్చు. కానీ చాలామంది కూడా ఇప్పుడు సిద్ధాంతుల్ని అడిగి సంప్రదించి ఒక సలహా తీసుకుని మాత్రమే స్థలాన్ని కొనుగోలు చేస్తున్నారు. అలాంటప్పుడు మా దగ్గరికి ఎన్నో వెంచర్స్ వచ్చారు, వెంచర్స్ వెంచర్స్ వేసిన వాళ్ళు వచ్చారు, లేదా ప్లాట్స్ కొనుక్కోవాలి, ఏ వెంచరు ఏ వెంచర్లో ఏ ఫ్లాట్ బాగుందని అడిగేటువంటి వారు కూడా వచ్చారు. అంటే ఏంటి, అప్పుడు మేమేం చెప్తాం, ఈ స్థలం మొత్తానికి ఈశాన్యం పెరిగింది కాబట్టి వెంచర్ మంచిదే అని మేము చెప్తాం. లేదు తెంపు చేసినా కూడా తెంపు చేశారు, పర్ఫెక్ట్గానే ఉంది, ఫలానా ఫ్లాట్ తీసుకోండి అని చెప్పి అది కూడా చెప్తాం మేము. కానీ స్థలం మొత్తానికి ఆగ్నేయం పెరిగినా, నైరుతి పెరిగినా, వాయువ్యం పెరిగినా కూడా ఈ వెంచర్కి ఈ యొక్క పెరగకూడనటువంటి మూలల్లో స్థలం పెరిగింది కాబట్టి ఈ వెంచర్ అంత పర్ఫెక్ట్ కాదు అని కూడా మేము చెప్తాం. అందుకనే ఈ యొక్క వెంచర్స్ వేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఫ్లాట్స్ వేసే వేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే శాస్త్రం ప్రకారం ఉచ్చమైనటువంటి స్థలాలను తీసుకోండి. అన్నీ ఉచ్చమైన స్థలాలు దొరకాలని ఏం లేదు, కొన్ని ఉచ్చం కానివి కూడా దొరుకుతాయి. కానీ ఉచ్చం కాని దానిని కూడా ఉచ్చమైనటువంటి స్థలముగా వెంచర్గా మార్చుకునేటువంటి పరిస్థితి వాస్తుశాస్త్రంలో ఉంది. దానిని మీరు పాటిస్తే సరిపోతుంది. మరలా వెంచర్కి సంబంధించి స్థలం స్థలానికి సంబంధించి ఈశాన్యం ఉండదు, ఈశాన్యం తెంపు అవుతుంది. అంటే ఇదంతా ఉండదు అనుకోండి, అప్పుడు ఈ వెంచర్ మొత్తానికి కూడా ఈశాన్యం కట్ అవుతుంది. ఈశాన్యం లేకపోతే అభివృద్ధి జరగదు, ఈశాన్యం లేకపోతే అభివృద్ధి జరగదు. కాబట్టి ఈ మ్యాప్ను కనుక మీరు పరీక్షిస్తే ఇక్కడ ఏమి నేను చెప్పబో చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. అంటే ఒక వెంచర్కి ఈశాన్యం పెరిగితే మంచిది, ఈశాన్యం కట్ అయితే మంచిది కాదు. అలాగే తూర్పు ఆగ్నేయం కానీ దక్షిణ ఆగ్నేయం కానీ పెరగకూడదు, ఇది రాంగ్, ఇది రైట్. అలాగే దక్షిణ నైరుతి కానీ పశ్చిమ నైరుతి కానీ పెరగకూడదు. తర్వాత పశ్చిమ వాయువ్యం కానీ ఉత్తర వాయువ్యం కానీ పెరగకూడదు. ఈ విధంగా మీరు వెంచర్ వేయాలనుకునేటువంటి వాళ్ళు కూడా ఇలాంటివి పాటించి వెంచర్స్ వేసి అభివృద్ధి చెందాలని మా మనవి. కాబట్టి ఈ సూచనలను మీరు పాటించి వెంచర్స్ వేసుకోవటం వలన శాస్త్రం ప్రకారం మీ యొక్క వ్యాపారం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.